ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ మతాల లక్షణములను ఇంకను వివరించుచున్నాను వినుము. బిందువు తనువున బుట్టును బిందువు తను వింద్రియముల బృందంబసువుల్ అందముగగలుగునివే నందున బుట్టినవో తెలియ నజునీకి తరమా. మూలమూలే నీవని తెలుసుకొనుమా. అందుకే బయలున్న దరసి మూలములేని, అందుకే బయలున్న దరసి మూలములేని బిందువాది కంబుల పేర్లు దల్వకు తెలియ నజునీకి తరమా. మూలములేని వని తెలుసుకొనుమా. నాయన శిష్య, శుక్లశోణితములు శరీరమునందు పుట్టుచున్నవి. శుక్లశోణితము వలన శరీరము అంతఃకరణ చతుష్టయము ప్రాణపంచకము ఇంద్రియ సముదాయములు కలుగుచున్నవి. ఇవి అన్నీయో దేని ఎందున పుట్టినవో బ్రహ్మకు కూడా తెలియదు. మూలము లేకయే తమంతట తామే తోచుచున్నవి. ప్రపంచమున ఏ వస్తువు పుట్టలేదు, ఉన్నదానికి పుట్టవలసిన అవసరము లేదు, పని లేదు. లేనిదానికి పుట్టుకయే లేదు. పుట్టినదన మాటయే అబద్ధము. స్వతసిద్ధముగా నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క నిజస్థితి నిరింగి మూలము లేకయే తోచుచూ పోవుచున్న ఎరుక శరీరము ఎప్పుడు లేనివని తెలుసుకొనుము.
నాయన, శుక్లశోణితములు శరీరమునందు పుట్టుచున్నవి. ఈ శుక్లశోణితము వలన శరీరము, అంతఃకరణ చతుష్టయము, ప్రాణపంచకము, ఇంద్రియ సముదాయములు కలుగుచున్నవి. ఇవి అన్నీయు దేని ఎందున పుట్టినవో బ్రహ్మకు కూడా తెలియదు. మన ఈ సృష్టి యొక్క విధానము ఏ విధంగా జరుగుతూ ఉన్నది అన్న విషయాన్ని మనకు తెలియజేయటం జరిగింది. అంటే ఈ శుక్లశోణితాలనేది శరీరమునందు పుట్టుచున్నవి అంటే అది మనము తీసుకునే ఆహారము ఏదైతే ఉందో ఆ ఆహారము ముందు పైత్యరసముగా మారుతున్నది మనం తిన్న తర్వాత. తర్వాత అది పైత్యరసముగా మారి తర్వాత రక్తముగా మారుతూ ఉన్నది. రక్తముగా మారిన తర్వాత అది ఈ శుక్లశోణితములుగా మారుచున్నది. ఈ విధంగా అన్నరసమే పైత్యరసముగా, పైత్యరసమే ఇక్కడ రక్తముగా, ఈ రక్తమే శుక్లశోణితములుగా, ఈ శుక్లశోణితములే ఈ శరీరానికి మూలముగా ఇక్కడ ఈ ప్రపంచములో ఈ శరీరాలనేది ఉద్భవించుచున్నవి. తర్వాత ఈ శరీరములో ఈ ప్రాణపంచకము, పంచప్రాణాలు అంటే ఈ సమానవాయువు, వ్యానవాయువు, ఉదానవాయువు, ప్రాణవాయువు, అపానవాయువు, ఈ ప్రాణపంచకము అంటాం. ఈ ప్రాణపంచకము, ఈ అంతఃకరణ చతుష్టయము అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే ఈ నాలుగిటిని అంతఃకరణ చతుష్టయము అంటాం అన్నమాట. ఈ విధంగా ఇంకా జ్ఞానేంద్రియములు 5, ఇంద్రియ సముదాయము, ఈ కర్మేంద్రియములు 5, ఈ విధంగా ఒకదానికొకటి ఒకదానికొకటికి ఈ విధంగా ఈ శరీరం మొత్తం తయారైన విధము ఆ ఏ బ్రహ్మస్వరూపమైతే ఉన్నదో ఆ బ్రహ్మకు కూడా ఈ ఏ విధంగా తయారవుతూ ఉన్నాయో అన్న సంగతి కూడా తెలియదు. కాబట్టి ఈ మూలమంటూ లేకనే, అంటే వీటికంటూ ఒక మూలమంటూ లేదు. ఈ మూలమంటూ లేకనే తమంతట తామే తోచుచున్నవి. ఈ ప్రపంచమున ఏ వస్తువు కూడా పుట్టనూ లేదు, ఉన్నదానికి పుట్టవలసిన పని లేదు, లేనిదానికి అసలు పుట్టుకయే లేదు. పుట్టినదను మాటయే అబద్ధము.
మరి ఇక్కడ మనకి ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ ప్రపంచం మొత్తం మనకి గోచరమవుతూ ఉన్నది, ఇదంతా జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ ఏమి తెలియజేస్తున్నారు అంటే వీటన్నింటికి అసలు మూలము లేకయే ఇవన్నీ మనకు తోచుతూ ఉన్నాయి. అసలు ఏది కూడా అసలు పుట్టనే లేదు అని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఏది కూడా పుట్టనే పుట్టలేదు. అసలు ఈ లేనని దానికి ఈ మూలమే లేదు అన్నదానికి అసలు పుట్టుకే లేదు అని చెప్తూ ఉన్నారు. అసలు ఉన్నదానికి స్వతసిద్ధముగా ఉన్న యొక్క అచల పరిపూర్ణ స్వరూపానికి అసలు పుట్టవలసిన పని లేదు అని చెబుతూ ఉన్నారు. మరి ఏమిటిది ఈ జగమంతా అంటే ఈ జనించి గతించేది, మరి ఈ ప్రపంచమంతా ఇక్కడ చెప్పేదానికి మనకి కనపడేదానికి మన జీవితంలో అనుభవించేదానికి చాలా చాలా వ్యతిరేకంగా ఉన్నది. అసలు ఏదీ పుట్టలేదు అని చెబుతూ ఉన్నారు. అసలు సహజ సిద్ధముగా ఉండదానికి అసలు పుట్టవలసిన పని లేదే అని చెబుతూ ఉన్నారు. మరి ఏంది పుట్టింది అని కానీ మనం విచారించినట్లయితే భ్రమ పుట్టింది అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. భ్రమ అంటే లేకనే ఉన్నట్టుగా కల్పింపబడ్డదేదైతే ఉందో దానినే ఇక్కడ భ్రమ అంటాం. అంటే రజ్జు సర్ప న్యాయం ఏదైతే ఉందో దాన్నే మనం ఇక్కడ పోల్చుకోవచ్చు. చీకటిలో రజ్జు అంటే తాడు. తాడు చీకటిలో ఉన్నప్పుడు మనకి అది పాముగా మనకి గోచరించింది అంటే దాన్ని అక్కడ భ్రమ అంటాం. అంటే మనం భ్రమపడ్డాము అంటాం అన్నమాట. అది ఉన్నది అక్కడ సహజంగా తాడు. అయితే అది మన భ్రమ ద్వారా ఏమిగా కనపడింది? పాముగా కనపడింది అన్నమాట. అదేవిధంగా ఈ ప్రపంచం అనేది అసలు ఏది పుట్టలేదు అని చెబుతూ ఉన్నారు అంటే మరి పుట్టింది అని అనుకుంటున్నాము అంటే దీనికి కారణం భ్రమ. అంటే మన భ్రమ యొక్క రూపకమే ఈ సృష్టి. లేకపోతే అసలు సృష్టి అనేది లేనే లేదు. అయితే మరి ఏ విధంగా ఈ భ్రమ అనేది మనకు తొలగాలి? మరి ఏ విధంగా అయితే ఇది భ్రమని మనము తెలుసుకోవాలి అని మనము కానీ ఎవరికి వాళ్ళమే ఇది పుట్టింది, ఇది పెరిగింది, ఇది నశించుతూ ఉన్నది, ఈ సృష్టి మొత్తం కూడా లేదని అని ఎవరన్నా చెప్పినప్పటికీ కూడా అది అబద్ధపు మాటే కానీ అది నిజం కాదు. ఈ విధంగా కళ్ళ ముందే ఈ తీరుగా సృష్టి అనేది ఈ తీరుగా జరుగుతూ ఉన్నది. పుట్టేవాళ్ళు పుడుతూ ఉన్నారు, పెరిగేవాళ్ళు పెరుగుతూ ఉన్నారు, మరణించేవాళ్ళు మరణించుతూ ఉన్నారు. ఈ అన్ని ప్రక్రియలు అనేది మన కంటికి కళ్ళకి కట్టినట్టుగా మన ఎదుటే ఈ విధంగా ఇదంతా మనకు గోచరమవుతూ ఉంటే అసలు ఇది అసలు పుట్టనే లేదు అని ఇక్కడ మనకి పెద్దలు చెబుతూ ఉన్నారే, అసలు ఇది ఏ పాటి నిజము అని ఎవరికి వాళ్ళమంటూ కానీ మనం ప్రశ్న వేసుకున్నట్లయితే అప్పుడు దీని యొక్క నిజస్థితి ఏందో మనం ఆ తెలుసుకునేదానికి ఎంతో ఎంతో ప్రయత్నం అంటూ చేయటం జరుగుద్ది. ఆ ప్రయత్నం చేసిన తర్వాత ఏ విధంగా అయితే అది తెలుసుకునేదానికి సంబంధించిన మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని కానీ పయనించినట్లయితే తప్పనిసరిగా ఎట్లా వీళ్ళు చెప్పిన దానికి మనం దాన్ని తెలుసుకునేదానికి తెలుసుకున్న తర్వాతే ఇది మనకు రూఢీ అవుద్ది. అందాక మనకి ఈ భ్రమలో ఉన్నంతసేపు మనకి ఇది నిజంగానే ఈ ప్రపంచం అనేది ఉన్నది, వాస్తవకంగా ఇది ఎన్ని ఎవరో బూటకం మాటలు చెప్పినంత మాత్రాన ఈ ప్రపంచం అనేది లేకుండా పోతూ ఉన్నదా అని మనకి అనుమానాస్పదమే కాదు, అదంతా ఈ చెప్పిందంతా కూడా అబద్ధమనే మనం అనుకుంటాం కానీ వాస్తవకంగా నిజం కాదు. మరి ఎందుకు పెద్దలు మహాత్ములు ఇది అసలు పుట్టనే లేదు అని మనకు ఎందుకు చెబుతూ ఉన్నారు అంటే దాన్ని కొంచెం విచారించుతాం. ఏ విధంగా వాళ్ళు పుట్టలేదు అని ఇదంతా భ్రమ అని మనకు చెబుతూ ఉన్నారంటే, వాస్తవకంగా మనం నిజ జీవితంలో మనం చూసినట్లయితే మన ఈ శరీరం అనేది తయారైంది లగాయుతూ ఇది మరణించిందాక మనం చేసినవన్నీ కూడా ఎక్కడికక్కడే తయారవటం ఉంటుంది, అక్కడికక్కడే మళ్ళీ మటుమాయమైపోతూ ఉంటాయి. ఇప్పుడు ఒక పండగ సందర్భం అనేది మనకి వచ్చిందనుకోండి, ఆ పండగ సందర్భం వచ్చినాక మనం అనేక రకాల దానికి సంబంధించిన ఉత్సాహంతో పిండి వంటలు కానీ, ఇంటిని అలంకారం చేసుకోవటం కానీ, కొత్త బట్టలు ధరించుకోవటం కానీ, మన చుట్టాలు బంధువులు మొత్తం కూడా మన ఇంటికి వచ్చి మనం ఆ పండగ చేసుకునేదానికి సంబంధించిన వాతావరణం ఏదైతే ఉందో అది మొత్తం కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే మరి మరుసటి రోజుకి ఆ పండగ యొక్క వాతావరణం అనేది ఏమైపోతూ ఉన్నది? మరి ఆ చేసుకున్నంతసేపు, పండగ చేసుకున్నంతసేపు అక్కడ మన పండగ వాతావరణం అందరం సంతోషంతో ఎంతో ఆనందంగా ఉంటాము ఆ రోజు. మరుసటి రోజు ఆ ఆనందం కానీ ఆ పండగ వాతావరణం కానీ అదంతా కూడా ఏమైపోతూ ఉన్నది? ఇదే కదా మన జీవితంలో పుట్టింది లగాయుతూ మరణించే మట్టికి ఏ ఒక్క పని చేసినప్పటికీ కూడా చేసింది మరుక్షణం అనేది లేకుండా పోతుంది. మనమేమనుకుంటూ ఉన్నాము? ఇది నిజము అనుకుంటున్నాం. కానీ పెద్దలు దీన్ని విచారించి దీన్ని బాగుగా యోచించి ఇది నిజం కాదు, అబద్ధం, అసలు ఏది పుట్టలేదు, ఇదంతా పుట్టిందంత భ్రమ, పుట్టింది అనుకునేదే భ్రమని వాళ్ళు తేల్చి చెప్పారు. మనమేమనుకుంటూ ఉన్నాము అంటే ఇది నిజము అనుకుంటూ ఉన్నాం. వాస్తవకంగా విచారించి మన నిజ ఈ జీవితంలో కానీ మనం బాగుగా కానీ చూసినట్లయితే అదేవిధంగా ఒక పండగనే కాదు, ఒక దుఃఖమనే కాదు, ఒక సంతోషమనే కాదు, ఈ శరీరానికి సంబంధించిన వయస్సు అనేదే కాదు, ఇట్లా ఏది చూసుకున్నప్పటికీ కూడా కాలానుగుణంగా ఇది మారిపోతూనే ఉన్నాయి అన్నమాట. అన్నీ మారిపోయి మారిపోయి ఒకరోజు కనపడకుండా పోతూ ఉన్నది. ఇదే కదా మనం నిజం అనుకుంటూ ఉంది. అది పెద్దల దృష్టిలో అది నిజం కాదు, ఇది అసలు పుట్టనే లేదు, లేనిది అసలు పుట్టేదేంటిది అన్న యొక్క వాళ్ళ యొక్క వాదన. మనమేమనుకుంటున్నామంటే భ్రమచెంది లేకనే ఉండట్టు అని అనుకోని ఇది పుట్టింది అనుకుంటున్నాం. ఇది మహాత్ములకి మనకే ఉండ యొక్క తేడా. అందువల్ల ఈ తేడాని ఏ విధంగా మనం లేకుండా చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరము కూడా మన మీదే మనం ఇది విషయాన్ని తీసుకోవాలి. మనకంటే భిన్నంగా బయటికెళ్ళి వేరే ఎవరో చెప్పారు, ఎవరికో ఈ విషయాన్ని మనం మాటతోటి తెలియజేయటం కానీ, లేదా వాళ్ళు చెప్పింది ఎట్టా అంటని కానీ మనం మాటగా తీసుకొని దాన్ని మళ్ళీ రిపీట్ చేసి వేరే ఇంకొకరికి చెప్పటం కానీ ఎటువంటిది కానీ జరిగిందంటే మనకు కొంచెం కూడా దీంట్లో మనకు తెలియదు. ప్రతి ఒక్కటి కూడా ఈ దైవ మార్గములో అనుభవపూర్వకంగా మనకు రూఢీ పడితే తప్ప దీంట్లో నిలకడనేది స్థిరమనేది మనకు తయారు కాదు. ఎందుకంటే ఏదైనా సరే మన ఈ జీవితంలో కూడా మనం ఏదైనా అనుభవపూర్వకంగా ఉండయి అయితే మళ్ళీ తర్వాత అది ఎప్పటికైనా సరే అంతకంటే దాని మీద అనుమానం కానీ ఇక దాని మీద ఇంకా ఎటువంటి సంకోచం అంటూ కానీ లేకుండా ఉంటుంది. అదే ఒకరు ఎవరైనా చెప్పినది ఇదంట అంటే దాని మీద అనుమానాస్పదం అనేది మనకు తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మ విద్యలో ఏదైనా సరే ప్రతి ఒక్కటి మన మీద ఆపాదించుకొని మనమే దానిని ప్రతి ఒక్కదాన్ని మన మీదే అనుభవపూర్వకంగా పరిశోధన చేసి ఆ పరిశోధనలో ఇట్టిది ఇట్టిది అని అనుభవించుకుంటూ దాంట్లో ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి క్రమక్రమముగా దాటుకుంటూ ఈ స్థూలం కాడ్నుంచి సూక్ష్మం కాడ్నుంచి ఇంకా మహాసూక్ష్మం కాడ్నుంచి ఒక్కొక్క స్వరూపము దాటుకుంటూ అనుభవపూర్వకంగా వెళితే తప్ప ఈ భగవంతుని యొక్క మార్గములో మన దరిచేరలేము ఎవరము కూడా.
భౌతిక వాటిని అయితే మనం ఏదన్నా ఉంటే ఏ కథలుగానో చెప్పుకుంటాం, లేకపోతే వింటాం, మళ్ళీ మర్చిపోతుంటాం, పోతూ వెళ్ళిపోతుంటాయి. ఇది అట్లా మరిచేది కాదు. ఏదైతే సత్యమై ఉందో సత్యమైన స్వరూపము ఈ శరీరము లోన ఉన్నది, బయట ఉన్నది, ఈ శరీరంలో కూడా మిళితమయ్యే ఉన్నది. ఏదైతే అబద్ధం అనుకుంటున్నామో, ఈ అబద్ధం అనే లేదు అనుకుంటున్నామో, లేని దాంట్లో కూడా ఉన్న స్వరూపమే ఉన్నది. లేని కాడే ఉన్నది ఉందన్నమాట. మరి లేని కాడే ఈ ఉన్నది ఉందంటే ఏ విధంగా ఉన్నదనే కాడకు వచ్చినప్పుడు మనకు ప్రశ్నార్థకంగానే ఉంటుందన్నమాట. అందువల్ల లేని కాడ ఈ ఉన్నది అనేది ఎట్లా ఉన్నది అనేని ఆ ఉన్నదాని యొక్క స్వరూపంగా మారిపోతే లేనిది పుట్టలేదు అన్న విషయం అక్కడే కనీసం తేలిపోద్ది. కాబట్టి ఈ ఆధ్యాత్మిక మార్గములో ప్రతి ఒక్క సాధకుడు, నాయన శిష్య, ప్రతి ఒక్క సాధకుడు ఎవరైనా సరే ఇది మొట్టమొదటి నుంచి ఏదైతే లేకనే ఉందని అనుకుంటూ ఉన్నామో, ఈ లేకనే ఉంది అని అనుకున్న దాన్ని బాగుగా మనం ఎవరికి వాళ్ళమే పెద్దలు చెప్పిన మార్గం ద్వారా, పెద్దలు చెప్పిన ప్రబోధం ద్వారా అది విని చక్కగా మనకు మనం కానీ విచారణ చేసి ఆ విచారణ ద్వారా మనం దాన్ని మళ్ళీ ఆచరించి నిధిధ్యాసనం అంటాం. ఇక్కడ నిధిధ్యాసనము అంటే ఆ విచారణ చేసిన దాన్ని ఈ జీవితంలో ఆచరించి, ఆచరించినాక వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో అటువంటి అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటే తప్ప ఈ విద్య అనేది కొంచెం కూడా పట్టదు. లేకపోతే ఇది కూడా ఒక దీనికి మిథ్యగానే తయారవుద్ది. ఇది కూడా ఒక లేకనే ఉండట్టు దాంట్లో ఒక మాయగానే ఇది కూడా కలిసిపోవటం అనేది జరుగుద్ది. అందువల్ల సత్యాన్ని ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగా ఏ మార్పులు చేర్పులు చెదరకుండా ఉండే యొక్క అచలతత్వం ఏ స్వరూపమైతే ఉందో అచల దేవుడు అంటాం. అచల దేవుడు ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండదు. ఆ ఒకే రకంగా ఉన్న దాంట్లో నుంచే ఈ లేకనే ఉన్నట్టుగా కల్పింపబడ్డ సృష్టి అనేది ఉంది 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 అనుకునే యొక్క మాయ అనేది కల్పించి ఆ లేకనే ఉండట్టుగా రద్దు సర్పన్యాయం ఏ విధంగా తాడుని చూసి పాముగా భ్రమపడ్డామో అదేవిధంగా ఈ సృష్టి లేకనే ఉండట్టుగా భ్రమపడి మనం ఈ జీవితాలు అనేది గడుపుతూ ఉన్నాము. ఓం తత్సత్.